ఏ విషయంలో కూడా ఎవ్వరి మీద అస్సలు ఆధారపడకూడదు. ఒక్కసారి అడిగితే సహాయం, అదే సాయం పది పదే అడిగితే చేతకానితనం. వీలైనంత వరకు ఎవ్వరిని సాయం లేకుండా, ఎవ్వరిని సాయం అడగకుండా బతకడం నేర్చుకోవాలి. అప్పుడు నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకి గౌరవం కూడా పెరుగుతుంది. పది మంది మిత్రులతో కూర్చొని ఒక్కరి గురించి చెడుగా మాట్లాడటం కంటే ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవటం చాలా మేలు కదా. కాదంటారా? ఈ విషయం అందరూ ఒప్పుకోవాల్సిందే. జీవితంలో ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పనిచేస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. ఫలితం పరిగెత్తుకుని మరీ వస్తుంది. డబ్బు సంపాదించాలన్న లక్ష్యం కష్టం అనే పైనే ఆధారపడి ఉంటుంది. నమ్మకం వీటన్నిటినీ నేనున్నాననే భరోసానిస్తుంది. కాబట్టి బతుకు కంటే భయం లేకపోయినా పర్లేదు, కానీ బాధ్యత మాత్రం తప్పకుండా ఉండాల్సిందే. బాధ్యత ఉన్నప్పుడే నీ జీవితానికి విలువ పెరుగుతుంది. నీ జీవితం మీద నీకు ఒక పటుత్వం కూడా వస్తుంది. బాధ్యత లేకపోతే మాత్రం నీకు ఇంకా నీ కుటుంబానికే కాకుండా దేశానికి కూడా ప్రమాదమే అని గుర్తుంచుకో. నిన్ను ఎప్పటికీ వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు మిత్రమా. ఎందుకో తెలుసా? సూర్యుడికి చంద్రుడికి పోలికే ఉండదు. తనదైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా అవే మెరుస్తాయి. నువ్వు కూడా అంతే, అలాగే గుర్తుంచుకో. వర్షం వస్తే పక్షులన్నీ వాటి గూళ్ళకు దాక్కుంటాయి. ఒక గద్ద మాత్రం వానకు అందనంత దూరంలో ఈ పైకి మేఘాలపైన ఎగురుతూ ఉంటుంది. నీ ఆలోచనలు కూడా అలాగే ఉండాలి. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకే ఒక మాయలా ఉండాలి. తను తను ఎంచుకున్న లక్ష్యం ఎటు వెళ్ళిందా అని అర్థమైందా? నీ అపజయాలను, తప్పటడుగులని ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కాదు, భవిష్యత్తులో నువ్వు ఏం చెయ్యకూడదో తెలిపే ఒక పాఠాలు. జీవితం చాలా అందమైనది. ఒకరోజు, ఒక గంట, ఒక నిమిషం, ఒక క్షణం నీ జీవితంలో ఏది కూడా తిరిగి రాదు. ద్వేషాలు, వాగద్వేవాలు వద్దు. ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడు. ప్రతి గురువు కూడా ఒకప్పుడు విద్యార్థే కదా. ప్రతి విజేత కూడా ఒకప్పుడు ఓడినవాడే. ప్రతి నిపుణుడు కూడా పరిశోధనలో ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ వాటిని దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధినే. అవునా కాదా? ఇంట్లో వస్తువులు పెరిగే కొద్దీ స్వేచ్ఛగా మసిలే అవకాశాలన్నీ కోల్పోతాం. అలాగే మనసులో కోరికలు పెరిగే కొద్దీ సమస్యలు ఎక్కువవుతాయి. సంతోషంగా జీవించే క్షణాలను కోల్పోతాము.
విజయాన్ని కాలమే నిర్ణయిస్తుంది. కాలం నీ ముందుంచుతోంది. జీవితంలో రేపటి కోసం చేసే యుద్ధంలో కొన్నిసార్లు మన ప్రయత్నాలు విఫలం కావచ్చు. కాలం నీ సమర్థతను ఇంకా నీ చిత్తశుద్ధిని పరీక్షించేందుకే ఇలాంటి కఠినమైన పరిస్థితుల్ని నీ ముందు ఉంచుతుంది. మర్చిపోవద్దు, ఈ భూమి మీద నీ ఆశలని అలాగే నీ కలలని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. నీ కోసం వాటిని సాధించి పెట్టే ఒక నిజాయితీగా ఉండు. కానీ దానిని నిరూపించుకోవడానికి సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేయవద్దు. తెలుసుకున్నావు కదా, మర్చిపోవద్దు మిత్రమా. ఎలాంటి వ్యక్తులనైనా పరిమితులు ఉంటాయి. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టం కూడా శాశ్వతం కాదని తెలుసుకో. అలాంటి కష్టాలను చూసి ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కోవాలి. ఆ ఎదుర్కొనే సామర్థ్యం నీలో ఉండాలి. మీరే ఎప్పుడూ సరైన వారు అనుకుంటే జీవితం నుండి ఏది కూడా నేర్చుకోలేవు. కాబట్టి ఓపికగా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడు కూడా ఊహించుకోకుండానే జరుగుతాయి. మరి నీ జీవితంలోని ఏ రోజు గురించి కూడా అస్సలు బాధపడవద్దు. ఎందుకో తెలుసా? మంచి రోజులు సంతోషాన్నిస్తాయి, కానీ చెడ్డ రోజులు అనుభవాలనిస్తాయి. గొప్ప గొప్ప పాఠాలను కూడా నేర్పుతాయి. పీడించే గతాన్నో బాధిస్తున్న వర్తమాన్నో చూసి తలదించుకొని ఆగిపోవద్దు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించే విజయాలు నీ కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. చప్పట్లు కొట్టే చేతులకి అలుపొచ్చేలాగా ఉండాలి. నీ యొక్క గెలుపు అర్థమైందా? అలా ఉండాలి. మరి భగవంతుడు వరాలు లేదా శాపాలు ఇవ్వడు, కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఆ అవకాశాలను నువ్వు సద్వినియోగపరుచుకోవాలి అంతే. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు వేరొకటి లేదు. మన లోపల శత్రువు లేనంత వరకు బయట శత్రువులు ఎవ్వరు కూడా మనల్ని భయపెట్టలేరు. ఏ వ్యక్తి అయితే పవిత్రమైన ఆలోచనతో మాట్లాడుతాడో ఎప్పటికీ వీడని నీడలా ఆ వ్యక్తికి ఆనందం వెంటే ఉంటుంది. మనసు చెప్పినట్లు వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలి. మనసు వినేలా చూసుకోవాలి. మరి కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే.
నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని ఉండకూడదు. ఏది శాశ్వతం కాదు మిత్రమా. మిమ్మల్ని మీరే ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గుడ్ గట్టు పరిస్థితినైనా సరే అది మారిపోక తప్పదు. విజేత అంటే ఎవరినో ఓడించటం కాదు, ముందు నిన్ను నువ్వు గెలవడం. నిన్ను నువ్వు గెలిచినప్పుడు నువ్వే విజేతవి. చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటేనే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా సరే విజయాన్ని సాధించవచ్చు. భయపడటం ఎప్పుడు మానేస్తావో అప్పుడే నీ జీవితం మొదలైనట్లు. మౌనంగా ఉండటం అంటే మనం ఇంకో మార్గం ద్వారా మన వాదనను కొనసాగించటమే. నీలో నువ్వు ప్రశాంతతను కలిగి ఉండకపోతే ఎలా? మరెక్కడా కూడా ఆ ప్రశాంతత పొందలేవు. కాబట్టి గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ కూడా హేళనతోనే మొదలవుతాయి. ప్రతిరోజు మీ జుట్టును మీరు సవరించుకున్నట్లే హృదయాన్ని కూడా సవరించుకోవాలి. సరిచేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అన్యాయమే చట్టమైనప్పుడు ఎదిరించడమే నీ బాధ్యత కావాలి. మన ఆలోచన విధానాన్ని బట్టే మంచి లేదా చెడు ఆధారపడి ఉంటుంది. మూడో వ్యక్తి మాటలను ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మన మనశ్శాంతిని పూర్తిగా కోల్పోతాము. విషబీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ అది మహావృక్షమై మన వంశాన్ని మనల్ని నాశనం చేసేస్తుంది. ఎదుటి వారిలో మంచిని చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. ఎప్పుడైతే ఎదుటి వారిని అవమానించాలనే నీ ఆలోచన మొదలవుతుందో ఆ క్షణం నుండి నీలో మనశ్శాంతి కూడా కరువవుతుంది. ఈ ప్రపంచంలో ఎవరినైనా క్షమించండి, కానీ నీ సహాయాన్ని తీసుకొని మళ్ళీ నిన్ను వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించవద్దు. అద్దాన్ని చూసుకుంటూ మనమే కనిపిస్తాం. అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలోనూ మనమే కనిపిస్తాం. ఇక జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మన ఆలోచనలు మంచిగా ఉండాలి, మన కృషి తప్పకుండా ఉండాలి. విన్నారు కదండి, ఈ మంచి Motivetional వీడియో మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.